నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము 48 సర్గః 48వ సర్గ. సీత దుఃఖావిష్టురాలై రామునకు సందేశము పంపుట, లక్ష్మణుడు వెళ్ళిపోవుట, సీత విలపించుట. లక్ష్మణస్య వచ శ్రుత్వా దారుణం జనకాత్మజా పరం విషాదమాగమ్య వైదేహీ నిపపాతః. దారుణమైన లక్ష్మణుని మాటలు విని సీత చాలా దుఃఖమును పొంది మూర్ఛిల్లి నేలపై పడిపోయెను. సా ముహూర్తమివా సంజ్ఞా బాష్పపర్యాకులేక్షణా లక్ష్మణం దీనయా వాచా ఉవాచ జనకాత్మజా. క్షణకాలము స్పృహ తప్పి పడిపోయిన ఆ సీత నేత్రములు కన్నీళ్లతో నిండగా దీనముగా లక్ష్మణునితో ఇట్లు పలికెను. మామికేయం తనుర్నూనం సృష్టా దుఃఖాయ లక్ష్మణ ధాత్రా యస్యాస్తథా మేద్య దుఃఖమూర్తిః ప్రదృశ్యతే. ఓ లక్ష్మణ, బ్రహ్మదేవుడు నిజముగా నా దేహమును దుఃఖమును అనుభవించుటకే సృష్టించినాడు. అందుచేతనే నేను ఇప్పుడు మూర్తీభవించిన దుఃఖమును చూచుచున్నాను. కిం ను పాపం కృతం పూర్వం కోనుదారైర్వియోజితః యాహం శుద్ధ సమాచారా త్యక్తా నృపతినా సతీ. పరిశుద్ధమైన నడవడిక కల పతివ్రతనైన నన్ను రాజు విడిచివేయుచున్నాడు. పూర్వము నేను ఏమి పాపము చేసినానో, ఎవరికి భార్యా వియోగము కలిగించినానో. పురాహమాశ్రమే వాసం రామపాదానువర్తిని అనురుధ్యామి సౌమిత్రే దుఃఖే చ పరివర్తిని. ఓ లక్ష్మణ, పూర్వము నేను ఎన్ని కష్టములలో ఉన్నను రాముని పాదములను ఆశ్రయించి ఆశ్రమములో నివసించి తిని. సా కథం హ్యాశ్రమే సౌమ్య వత్స్యామి విజనీకృతా ఆఖ్యాస్యామి చ కస్యాహం దుఃఖం దుఃఖపరాయణ. ఓ సౌమ్యుడా, బంధుజనులకు దూరము చేయబడిన నేను ఆశ్రమములో ఎట్లు నివసించగలను? దుఃఖముతో నిండిన నేను నా కష్టములు ఎవరికి చెప్పుకొందును?
కిం ను వక్ష్యామి మునిషు కర్మ చాసత్కృతం ప్రభో. కస్మిన్ వా కారణే త్యక్తా రాఘవేణ మహాత్మనా. ప్రభూ లక్ష్మణ, నేను ఏమి తప్పు చేసితినని మునులకు చెప్పుదును? నన్ను మహాత్ముడైన రాముడు ఏ కారణము చేత విడచినాడని చెప్పుదును? నఖల్వద్యైవ సౌమిత్రే జీవితం జాహ్నవీజలే త్యజేయం రాజవంశస్తు భర్తుర్మే పరిహాస్యతే. ఓ లక్ష్మణ, నేను ఇప్పుడే గంగాజలములో ప్రాణములను విడువను. ఎందుకనగా అనగా నా గర్భము కూడా నశించినచో నా భర్త వంశము విచ్ఛిన్నమైపోవును. యథాజ్ఞం కురు సౌమిత్రే త్యజ్య మాం దుఃఖభాగినీం నిదేశే స్థీయతాం రాజ్ఞః శృణు చేదం వచో మమ. ఓ లక్ష్మణ, రాజాజ్ఞ ప్రకారము చేయుము. దుఃఖము అనుభవించవలసిన నన్ను విడచి రాజాజ్ఞను ఆచరించుము. నేను చెప్పు ఈ మాటలు కూడా వినుము.
శ్వశ్రూణామవిశేషేణ ప్రాంజలి ప్రగ్రహేణ చ శిరసా వంద్య చరణౌ కుశలం బ్రూహి పార్థివం. అత్తగార్లందరికీ భేదమేమీ లేకుండా చేతులు జోడించి పాదములు స్పృశించి నమస్కరించినట్లు చెప్పవలెను. రాజును కుశలమడిగినట్లు చెప్పుము.
శిరసాభినతో బ్రూయాః సర్వసామేవ లక్ష్మణ వక్తవ్యశ్చాపి నృపతిర్ధర్మేషు సుసమాహితః. ఓ లక్ష్మణ, అత్తగార్లందరికీ శిరస్సుతో నమస్కరించి నా విషయము చెప్పుము. ధర్మములయందు చాలా శ్రద్ధగల రాజుతో కూడా ఇట్లు చెప్పుము. జానాసి చ యథా శుద్ధా సీతా తత్వేన రాఘవా భక్త్యా చ పరయా యుక్తా హితా చ తవ నిత్యశః. ఓ రామా, సీత పరిశుద్ధురాలు, గొప్ప భక్తి కలది, నిత్యము నీ హితమును కోరునది అను విషయము నీకు తెలియును.
అహం త్యక్తా త్వయా వీర అయశోభీరుణాజనే యచ్చ తే వచనీయం స్యాదపవాద సముత్థితం మయా చ పరిహర్తవ్యం త్వం హి మే పరమాగతిః.
ఓ వీరుడా, ప్రజలలో వచ్చిన అపకీర్తి నుండి భయపడి నీవు నన్ను త్యజించినావు. లోకాపవాదము వలన నీకు కలిగిన ఈ నిందను నేను తొలగించవలెను. నీవే నా ఉత్తమ గతివి కదా. వక్తవ్యశ్చేతి నృపతిర్ధర్మేణ సుసమాహితః యథా భ్రాతృషు వర్తేథాస్తథా పౌరేషు నిత్యదా. ధర్మము విషయమున సావధాన చిత్తుడైన రాజుతో ఇట్లు చెప్పుము. నీవు పౌరులను నిత్యము సోదరులను చూచుకున్నట్లు చూచుకొనుము.
పరమోహ్యేష ధర్మస్తే తస్మాత్ కీర్తిరనుత్తమా యత్తు పౌరజనే రాజన్ ధర్మేణ సమవాప్నుయాత్. ఇది అనగా పౌరులను సోదరులను వలె చూచుకొనుట నీకు గొప్ప ధర్మము. ఓ రాజా, పౌర జానపదుల విషయమునందు ధర్మ ప్రవృత్తిచే లభించు పుణ్యము వలన అత్యధికమైన కీర్తి లభించును కదా. అహం తు నానుశోచామి స్వశరీరం నరర్షభ యథాపవాదః పౌరాణాం తథైవ రఘునందన. నరశ్రేష్ఠుడవైన రామా, నేను నా శరీరమును గూర్చి విచారించుట లేదు. పౌరుల అపవాదము ఎట్లున్నదో దానిని పట్టియే నేను ప్రవర్తించెదను. అనగా నీకు దూరముగా ఉండుటకు సిద్ధముగా ఉన్నాను. పతిర్హి దేవతా నార్యాః పతిర్బంధుః పతిర్గురుః ప్రాణైరపి ప్రియం తస్మాత్ భర్తుః కార్యం విశేషతః. స్త్రీకి భర్తయే దేవత, భర్తయే బంధువు, భర్తయే గురువు. అందువలన భర్తకు ఇష్టమైన కార్యమును విశేషించి ప్రాణాలు అర్పించి అయినా చేయవలెను.
ఇతి మద్వచనాద్రామో వక్తవ్యో మమ సంగ్రహః నిరీక్ష్యమాద్య గచ్చత్వం ఋతుకాలాతివర్తినీం.
నా మాటగా రామునితో ఇట్లు చెప్పుము. ఇదే నేను చెప్పదలచిన మాటల సంగ్రహము. నేను గర్భవతినై ఉన్నాను అను విషయమును చూచి వెళ్ళుము. వివరణ: మరల లోకాపవాదము కలుగకుండుటకై సీత లక్ష్మణుణ్ణి సాక్షిగా చూపుటకై ఇట్లు అన్నదని కొందరు వ్యాఖ్యాతలు వ్రాసిరి. నిజానికి ఇది అనుచితమైన వాక్యము. అందుచేతనే ఈ శ్లోకములోని ఉత్తరార్ధము 21, 22 శ్లోకాలు ప్రాచ్యప్రతిలో లేవు. ఏవం బ్రువంత్యాం సీతాయాం లక్ష్మణో దీనచేతనః శిరసావంద్య ధరణీం వ్యాహర్తుం న శశాకః. సీత ఇట్లు పలుకుచున్నప్పుడు లక్ష్మణుడు దైన్యముతో నిండిన మనస్సుతో సీత నిలచిన భూమికి శిరస్సుతో నమస్కరించి ఏమీ మాటలాడలేకపోయెను. ప్రదక్షిణం చ తాం కృత్వా రుదన్నేవ మహాస్వనః ధ్యాత్వా ముహూర్తం తామాహ కిం మాం వక్ష్యసి శోభనే. అతడు బిగ్గరగా ఏడ్చుచు ఆమెకు ప్రదక్షిణము చేసి ముహూర్త కాలము ఆలోచించి ఆమెతో ఇట్లు పలికెను: మంగళప్రదురాలా, నీవు నాతో ఏమనుచున్నావు? దృష్టపూర్వం నతే రూపం పాదౌ దృష్టౌ తవానఘే కథమత్ర హి పశ్యామి రామేణ రహితాం వనే. ఇత్యుక్త్వా తాం నమస్కృత్య పునర్నావముపారుహత్.
దోషము లేనిదానా, నీ రూపమును పూర్వము నేనెన్నడూ చూడలేదు, పాదములు మాత్రమే చూచితిని. ఇక్కడ ఈ వనమునందు రాముడు దగ్గరలేని నిన్ను నేను ఎట్లు చూచెదను? ఇట్లు పలికి ఆమెకు నమస్కరించి మరల నావ ఎక్కెను. ఆరురోహ పునర్నావం నావికం చాభ్యచోదయత్ సగత్వా చోత్తరం తీరం శోకభార సమన్వితః సమ్మూఢ ఇవ దుఃఖేన రథమధ్యారుహద్రుతం. శోకభావముతో కృంగి దుఃఖము చేత ఏమీ తోచని స్థితిలో ఉన్న ఆ లక్ష్మణుడు గంగ ఆవలి ఒడ్డు చేరి శీఘ్రముగా రథమును ఎక్కెను. ముహుర్ముహుః పరావృత్య దృష్ట్వా సీతామనాథవత్ చేష్టంతీం పరతీరస్థాం లక్ష్మణః ప్రయయావథ. రెండవ ఒడ్డున అనాథురాలు వలె దుఃఖముతో పొరలుచున్న సీతను మాటిమాటికి వెనుకకు తిరిగి చూచుచు లక్ష్మణుడు వెళ్ళెను. దూరస్థం రథమాలోక్య లక్ష్మణం చ ముహుర్ముహుః నిరీక్షమాణం తూద్విగ్నాం సీతాం శోకః సమావిశత్. దూరముగా ఉన్న రథమును లక్ష్మణుణ్ణి మాటిమాటికి చూచి ఆలోచించుచు దిగులు చెందిన ఆ సీతను శోకము ఆవహించెను. సా దుఃఖభారావనతా యశస్విని యశోధరానాథమపశ్యతీ సతీ రురోద సా బర్హిణ నాదితే వనే మహాస్వనం దుఃఖపరాయణా సతీ. కీర్తిమంతురాలైన ఆ సీత దుఃఖభారము చేత కృంగిపోయెను. కీర్తిని ధరించిన ఆమెకు నాథుడు కనబడకపోవుటచే దుఃఖావిష్టురాలై నెమళ్ల ధ్వనులతో నిండిన ఆ వనమునందు బిగ్గరగా ఏడ్చెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 48 సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.